మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా విశిష్టమైన పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించారు.
నిసగరి మగ నిసగరి పామా.
sumantv, నేను మీ నూకేష్. అనకాపల్లి గౌరీ పంచాయతన దేవాలయంలో అయ్యప్ప స్వామి ఆలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా విశిష్టమైన పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారనిపై ఈ ఆలయ కోకన్వీనర్ మరియు ఆలయ ప్రధాన గురుస్వామి మద్దాల నారాయణరావు గారు గురుస్వామి గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పొందూరు సూర్యనారాయణ శాస్త్రి గారు కుమారులు పొందూరు సాయి శాస్త్రి గారు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆలయ ప్రధాన అర్చకులు అయినటువంటి పొందూరు సూర్యనారాయణ శాస్త్రి గారి కుమారులు సాయి గారు అయితే మనతో ఉన్నారు. ఈ రోజు ఆయన వేదమంత్రోచ్చరణతోనైతే ఈ వేకువజామునైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారని అయితే చెప్తున్నారు. సార్ చెప్పండి సార్, ఈ కార్యక్రమం ఎన్ని శాస్త్రాలు చెప్పారు, ఎంతమంది ఈ పూజలో పాల్గొన్నారు, ఈ కార్యక్రమం సుమారు ఎంత సమయం పట్టింది?
శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఈ యొక్క కార్తీక మాసంలోని గౌరీ పంచాయతన దేవాలయంలోని శ్రీ పూర్ణ పుష్కలాంబ హరిహర సుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలోని ఈ యొక్క మండల దీక్షలో ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో మండల దీక్షలోని స్వామిలందరూ కూడా ఆధ్వర్యంలోని కాండ్రేగుల అప్పలనాయుడు గారి యొక్క సంకల్పంచే తలబెట్టిన ఈ యొక్క పీలా నాని గారి యొక్క సంకల్పంతో తలబెట్టిన యొక్క తులసార్చనలోని ఇంచుమించుగా ప్రారంభం ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు గావించుకొని స్వామివారికి ప్రీతిగా ఈ యొక్క కార్తీక మాసం ఆ యొక్క పరమేశ్వరుడికి ప్రీతి, అలాగే తులసి దళాలు ఆ యొక్క నారాయణుడికి ప్రీతి, హరిహరుడికి సంబంధించిన ఈ యొక్క పూజా కార్యక్రమం ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు హరిహర పుత్రుడికి అనే సహస్రనామాలతోని ఇంచుమించుగా 400 మంది స్వాములచే ఆ యొక్క సహస్రనామాలతో 4 లక్షల తులసార్చన పూజా కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క సన్నిధిలో స్వామివారి సన్నిధిలో చేయడం జరిగింది. కావున ఈ యొక్క సన్నిధిలో పాల్గొన్న స్వాములందరికీ కూడా ఆ యొక్క పూజా ఫలితము తప్పకుండా వచ్చి ఆ యొక్క హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం స్వాముల మీద ఈ యొక్క అనకాపల్లి పుర ప్రజల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
అయితే ఇప్పుడు మనతో పాటు అయితే ఆలయ ప్రధాన గురుస్వామి మద్దాల నారాయణరావు గురుస్వామి గారు అయితే ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు ఈ గౌరీ పంచాయతీన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు?
అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. శ్రీ గౌరీ పంచాయతీ దేవాలయంలో శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ చేసి 37 సంవత్సరాలు పూర్తయి 38 సంవత్సరాలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఈ మండల కాలంలో కార్తీక మాసంలో విశేషంగా కార్తీక పౌర్ణమి రోజు మా ఆలయ కమిటీ సభ్యులు తోటి గురుస్వామి అయిన కాండ్రేల అప్పలాయుడు పీలా నాని గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారికి విశేషంగా సహస్రాభిషేకంతో 1,00,000 తులసిపత్రి పూజ చేయడం జరిగింది. మా ఈ పీఠంలో 400 మందితో సామూహికంగా సహస్ర కలశాభిషేకం, లక్ష పత్రి పూజ అంటే 4 లక్షల పత్రితోటి స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమం మా ఆలయ గురువర్యులు పొందూరి సాయి గారి ఆధ్వర్యంలో సహస్ర కలశాభిషేకం, సహస్రాభిషేకం జరగడం జరిగింది. ఈ విశేషమైన రోజులో ఈ విశేషమైన పూజ స్వాములందరి చేతుల మీదుగా చేయించినందుకు మా ఆలయ కమిటీ సభ్యులైన అప్పలాయుడు స్వామికి గౌరీ పంచాయతీ దేవాలయం తరపున, అలాగే అయ్యప్ప దేవాలయం కమిటీ తరపున, భక్త బృందం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు విశేషంగా స్వామివారికి భక్తులచే విరాళం ఇచ్చిన 118 తులాలు బంగారంతో స్వామివారిని విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. వెనకాల సర్పం కూడా అది దాన్ని కూడా అలంకరణ చేసి విశేషమైన అలంకారంతో స్వామివారికి ఎక్కడా లేని విధంగా స్వామివారు విశేషంగా రాతి విగ్రహం ఇక్కడే ఉన్నది గౌరీ పంచాయతీ దేవాలయంలో. ఆ విగ్రహానికి బంగారు తాపడం విశేషంగా ఈ దేవాలయంలో చేయించడం జరిగింది. విరాళాలు సేకరించి ఇవన్నీ కూడా 2010 నుంచి మా గురువారి శ్రీ కాండ్రేగుల ఈశ్వర క్రీస్తు ఈశ్వరరావు గురుస్వామి ఆధ్వర్యాన్ని స్టార్ట్ చేసే ఇప్పటివరకు కూడా దేదీప్యమానంగా పూజలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కాండ్రేగుల అప్పలనాయుడు గురుస్వామి గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ యొక్క కార్యక్రమానికి మీరు అంటే ఇది చాలా విశిష్టమైన పూజ అని చెప్తున్నారు. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి సుమారు మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది? తర్వాత ఈ యొక్క తులసి మీరు ఎక్కడి నుంచి అయితే రప్పించారు చెప్పండి.
స్వామియే శరణమయ్యప్ప. స్వామివారి యొక్క విశేష సంకల్పంతో ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేయాలని తలపెట్టుకుంటాను. అందులో భాగంగానే స్వామివారు ఈవేళ 1,00,000 తులసి దళాలతోటి స్వామివారు పూజ చేయాలని సంకల్పించేసి సుమారు మా మండపంలో 400 మంది స్వాములు ఉన్నారు. ఈ 400 మంది స్వాములకు తులసిపత్రి ఏర్పాటు చేసి కడియలంక నుంచి తులసి తెప్పించి శుభ్రంగా తులసిపత్రి అంతా కూడా శుభ్రం క్లీన్ చేసి దళాలను శుభ్రం చేసి ఒక్కొక్క దళం సుమారు 4 లక్షల దళాలతోటి స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అర్చన కార్యక్రమం జరిగింది, అభిషేక కార్యక్రమం జరిగింది. పొందూరు సూర్యనారాయణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో అభిషేక కార్యక్రమం కూడా జరిగింది. స్వామివారి నిత్యం నిత్యలంకార ప్రియుడు అన్నందుకు స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా స్వాములు ఇచ్చిన విరాళాలతో, భక్తులు ఇచ్చిన విరాళాలతో కూడా స్వామివారికి బంగారు ఆభరణాలతోటి స్వామివారి అలంకరణ దర్శనం కూడా ఇవ్వడం జరిగింది. స్వాములందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరినీ సామూహికంగా చేయించినందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వాములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
రైట్, ఇక్కడ మన సుమన్ టీవీకి చెప్పిన విషయాల్లో అయితే మనం చూస్తుంటే ఈరోజు సుమారు ఈ దేవాలయంలో సుమారు 400 నుంచి 500 మంది స్వాములు అయితే పూజలు అయితే నిర్వహించారని చెప్తున్నారు. ఆ యొక్క తులసి నేను శాస్త్ర తులసి అష్టోత్తరం అయితే జరిగిందని చెప్తున్నారు. సుమారు 4 లక్షల తులసితో అభిషేకం అయితే స్వామివారికి అయితే అష్టోత్తర కార్యక్రమం చేశానని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం స్వాములందరూ చేసినటువంటి ఈ తులసి అంతా కూడా స్వామివారికి అభిషేకం అనంతరం కూడా స్వామివారికి అయితే మాత్రం చుట్టూ కూడా స్వామివారికి అలంకరించారు. ఈ యొక్క కార్యక్రమం చాలా విశిష్టంగా సుమారు తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా ఈ దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహించారని చెప్తున్నారు. అలాగే ఉత్తరాంధ్రలో ఎక్కడా లేని విధంగా అయ్యప్ప స్వామి వారికి సుమారు 108 తులాల బంగారంతో స్వామివారిని అయితే ఈరోజు అలంకరించారని చెప్తున్నారు. అలాగే ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులు పందూరు సూర్యనారాయణ శాస్త్రి గారు కుమారులు అయితే వేద మంత్రోచ్చారణంతో ఈరోజు ఈ కార్యక్రమం అయితే చేశారు. అలాగే ఆలయ ప్రధాన గురుస్వామి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వాములందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. తర్వాత ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి అయితే మాత్రం సహాయ సహకారాలు అయితే మాత్రం పీలా నాని గురుస్వామి గారు అయితే మాత్రం సహాయ సహకారాలు అయితే అందించానని చెప్తున్నారు. Over to studio Nukesh.